జై జై గోవింద బాంబజై నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం మిథున రాశి వారి యొక్క రాశిఫలం శివాయ బ్రహ్మణి స్వామిని వీరబ్రహ్మేంద్రస్వామినిమోండవ జై జై గోవింద బాంబజై శివాయ బ్రహ్మణి నమోండవ దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క సంచారం పన్నెండు సంవత్సరాల తర్వాత జన్మరాశిలో జరుగుతున్నటువంటి సందర్భం జీవితంలో అన్ని రకాలైనటువంటి అంశాల్లో ముందుండేటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు అత్యంత అనుకూలంగా ఉండబోతున్నాయి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అమ్మకం కొనుగోలు మీకు అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంది వారసత్వ సంబంధమైనటువంటి అంశాల్లో మీరు కనుక ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉన్నా పూర్వీకులు లేదా పెద్దలకు సంబంధించినటువంటి స్థిర చరాస్తులు లేదా వారసత్వ సంబంధమైనటువంటి అంశాలు మీకు చాలా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి జీవిత భాగస్వామితో అన్యోన్యకరమైనటువంటి వాతావరణం ఉంటుంది విందులు వినోదాలు విహారయాత్రలు చేస్తూ ఉంటారు మీరు కుటుంబం మొత్తం కూడా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్త కంటికి సంబంధించినటువంటి అనారోగ్యం అవ్వచ్చు కీళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది విరామం విశ్రాంతి లేకుండా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు పట్టించుకోకపోవటం వల్ల ఈ విధమైనటువంటి ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది కాబట్టి వీటి విషయంలో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ఏది ఏమైనప్పటికీ కూడా మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమ ఫలితాల నుండి అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల వైపుగా జీవన విధానం వెళ్ళేటువంటి సందర్భం గోచరిస్తుంది అన్ని విషయాల్లో కూడా అనుకూలత లభించేటువంటి అవకాశం ఉంది మీరు పట్టుకున్నటువంటి ప్రతి పని బంగారంగా మారటం మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అవటం మీ యొక్క మానసిక ఆనందానికి కారణమవుతుంది ఎంతో కాలంగా దేవగురు అయినటువంటి బృహస్పతి బలం లేక గడిచినటువంటి సంవత్సరం రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి వ్యవహారాలన్నీ పూర్తి చేసుకోగలుగుతారు సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది పదవీ ప్రాప్తి ప్రత్యేకించి ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలకు సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి పదవికి మీ పేరును సిఫార్సు చేయటం జరుగుతుంది పెద్దలు కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు మాతాపితృ స్థానంలో ఉన్నటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి పెద్దలతో అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి ఎక్కువగా సంతానం కోసం మీరు పరితపిస్తూ ఉంటారు వారికి సంబంధించినటువంటి విద్య ఉద్యోగం భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాల గురించి మీరు ఎక్కువగా ఆలోచించేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి ప్రత్యేకించి పిల్లలకు సరైనటువంటి క్రమశిక్షణ సరైనటువంటి విద్య సరైనటువంటి ఉద్యోగం వారి భవిష్యత్తు కోసం ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు వేస్తారు ఇవన్నీ కూడా సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం తప్పనిసరిగా కనబడుతుంది ఏది ఏమైనా ఎంతో కాలంగా మీ యొక్క నియంత్రణలో లేనటువంటి కుటుంబం మొత్తం కూడా ఆ కుటుంబ పరిస్థితిని చక్కదిద్దుకోగలుగుతారు మీ కుటుంబ పరిస్థితి మొత్తం కూడా మీ ఆధీనంలోకి వస్తుంది సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో జీవిత లక్ష్యాన్ని సాధించడానికి కొన్ని అవకాశాలు కలిసి వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది అయితే న్యాయపరమైనటువంటి అంశాలు చట్టపరమైనటువంటి స్థితిగతికి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం కొన్ని విషయాల్లో ఆలోచించి ముందుకు వెళ్ళటం చెప్పదగినటువంటి సూచన ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులకు సంబంధించినవి సానుకూలవంతంగానే ఉన్నాయి అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఏది ఏమైనప్పటికీ కూడా మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనిలో గురుబలం అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది కొన్ని విషయాల్లో వేగవంతమైనటువంటి ప్రయోజనాలు లభించేటువంటి అవకాశం ఉంది మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు సఫలీకృతమవుతాయి వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో కుటుంబం మొత్తం కూడా మీ అధీనంలోకి వచ్చిన అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు కనబడుతూ ఉన్న భార్యాభర్తలకు సంబంధించినటువంటి విషయంలో మూడో వ్యక్తి వల్ల మానసికమైనటువంటి స్పర్ధలు రావటం ఆందోళన కలుగుతూ ఉండటం ఏం చేయాలో అర్థం కాక ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడినటువంటి జీవన విధానంలో ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి కాలం ప్రజా సంబంధమైనటువంటి పదవీ బాధ్యతలు మీకు లభించేటువంటి అవకాశం కలుగుతుంది అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతుంది ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతంగా ఉంది ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను అభ్యసించటం వల్ల అత్యున్నతమైనటువంటి శ్రేణి మార్కుల్ని పొందటం పేరు కళాశాలలు విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది సానుకూలవంతమయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి ఏది ఏమైనప్పటికీ నిరుద్యోగులకి ఉద్యాకాలం ఉద్యోగకాలం కొన్ని అవకాశాలు కలిసి రావటం వల్ల ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న తగిన ఉపాధి ఉద్యోగం లేదని ఆలోచించే వాళ్ళకి మంచి అవకాశాలు కలిసి వచ్చేటువంటి అవకాశం కలుగుతుంది వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి కాలం సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి స్థితిగతులు గోచరిస్తూ ఉన్నాయి ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు శని భగవాను విశేషంగా పూజించిన మీకు సమీప ప్రాంగణంలో ఎక్కడైనా శివాలయ ప్రాంగణంలోని నవగ్రహ మండపంలోని జైష్ట సమేత శని కానీ ప్రత్యేకమైనటువంటి ఆలయ స్వరూపంలో ఉన్నటువంటి శని భగవానుడి దగ్గరికి వెళ్ళి నువ్వులు నువ్వుల నూనెతో గనక అభిషేక కర్తవును గనక జరిపినట్లయితే అనుకూలవంతమవుతుంది సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది మహాకాల వైరవ రక్షణ మెళ్ళో ధరింపచేసుకున్న కాలభైరవ వారిని విశేషంగా పూజించిన మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతూ ఉంది మరిన్ని వీడియోలు చుట్టానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి